వారి మీద తప్పు మోపిరి. తప్పు మోపుతూ ఉన్నారు, లంచాలు ఇస్తున్నారు, అధికారులకు ఉత్తరాలు కూడా ఇస్తున్నారు. నేటి దినాల్లో క్రైస్తవ పరిస్థితి అలాగే ఉంది. మందిరాల మీద దాడి చేస్తూ ఉన్నారు, సేవకుల మీద దాడి చేస్తూ ఉన్నారు, అనేకమైన దుష్క్రియలు దుష్కార్యాలు చేస్తున్నారు. దీనికి ముగింపు ఎలా? దీనికి ముగింపు ఎలా? దేవుడే ముగింపు చెప్తారు. అందుకే 4వ అధ్యాయం చివరిలో వారి కేకలు గెలిచినట్లుగా ఇక్కడ మనం చూసినప్పుడు దేవుని పని ఆగిపోయింది. మరి ఆగిపోయిన పని ఎలా ప్రారంభమవుతుంది? ఈ ఆగిపోయిన పని తిరిగి ఎవరు మొదలు పెడతారు? ఈ ఆగిపోయిన యొక్క పనిని యొక్క తిరిగి పునరుద్ధారణ ఎలా అనే విషయాలు మనం 5వ అధ్యాయంలో చదవచ్చు. అయితే ఈ 4వ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సిన పాఠం, నీతో ఉన్న వారందరూ మంచివారు కాదు, నీకు సలహా ఇచ్చే వారందరూ నీ మంచి కోసం సలహా ఇచ్చేవారు కాదు. మేము మందిరం కడదామని వచ్చారు, మేము బలులు అర్పిస్తామని వచ్చారు. అంటే నేను క్రైస్తవుణ్ణే, నేను నీ స్నేహితుణ్ణే, నేను నీ మంచి కోరువాణ్ణే, నేను నీ క్షేమాన్ని కోరువాణ్ణే నీ దగ్గరకు వస్తారు. కొన్నిసార్లు నీవు వారి ఆలోచనలను, వారి యొక్క తలంపులను, వారి ఉద్దేశములను తీసుకోకపోతే, నెరవేర్చకపోతే, అంగీకరించకపోతే వారే నీకు విరోధులు అవుతారు, నీ మీద కుట్ర పన్నుతారు. నీ డబ్బులతో తిన్నవారు, నీ కష్టార్జితం అనుభవించిన వారు, నీతో పాటు మంచిలో ఉన్నవారు, నీతో పాటు చెడ్డ ఉన్నవారు ఏదో ఒక విషయంలో తగాదా వచ్చి తిరిగి నీ గురించి చెడుగా చెప్పే అవకాశం ఉంది, నీ గురించి చెడుగా మాట్లాడే అవకాశం ఉంది, నీ గురించి తప్పుడుగా మాట్లాడే అవకాశం ఉంది. దాన్ని బట్టి ఏమైంది? యెరూషలేములో దేవుని యొక్క దేవుని మందిరపు పని, యెరూషలేములో నుండి దేవుని మందిరపు పని ఆగిపోయింది. దేవుని మందిరం పని ఆగిపోయింది. కారణం ఎవరి వల్ల? కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకండి, ఎవరిని గుడ్డిగా నమ్మకండి. మనం నమ్మదగిన దేవుడు ఒకడే కనుక జాగ్రత్తగా ఉండాలి, వివేకం కలిగి ఉండాలి. నిష్కపటులైన వారు వలె, పాము వలె నిష్కపటులై పాము వలె వివేకం కలిగిన వారు మనం ఉండాలి, జాగ్రత్త కలిగి ఉండాలి. 4వ అధ్యాయం మనకు బోధిస్తున్నది అదే. వారు కుట్రపూరిత రాజకీయం చేసినా, వారు ఎటువంటి దుష్ట ఆలోచనతో చేసినా చివరికి ఆగిపోయింది దేవుని పని. కాబట్టి మన వల్ల దేవునికి కానీ దేవుని పనికి కానీ చెడ్డ పేరు రాకూడదు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం కలిగిన యేసు ప్రభువా, జీవాధిపతి, ఎజ్రా గ్రంథము 4వ అధ్యాయంలో మీరు మాకు నేర్పించే మాట ఉన్నతమైన పాఠానికి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. జాగ్రత్త కలిగి నడుచుకోవాలి. The closest peoples are the greatest enemies అన్నట్లుగా మేమును దేవునికి బలి అర్పించేవాళ్ళం, మేము కడతామన్నారు. అయితే ఇశ్రాయేలు ప్రజలు దానికి ఒప్పలేదు. వెంటనే వారి యొక్క దురాలోచన ప్రారంభించారు. లంచాలు ఇచ్చారు, అధికారులను కొన్నారు, ఉత్తరం రాశారు. యెరూషలేములో దేవుని మందిరపు పని ఆగిపోయింది. అటువంటి మా జీవితంలో అనేకమైన శ్రేష్టమైన విషయాలు ఆగిపోవడానికి గల కారణం అయినా ఏ విషయాన్ని అయితే ఎవరితో చెప్పకూడదు అలా చెప్పడం, చర్చించడం, మాట్లాడడం ఏదో మా పొరపాటు. అయితే నేటి దినమందు నీవు మాతో మాట్లాడుతూ ఉన్నావు. ఎవరితో ఏది మాట్లాడాలో అది మాత్రమే మాట్లాడమని, ఎవరితో ఏది చెప్పాలో అది చెప్పాలని, ఎవరితో ఎంత మాత్రం ఉండాలో అంత మాత్రం ఉండాలని మాకు నేర్పించండి, మాకు నేర్పించండి. ఇవన్నీ మా ఆత్మీయ జీవితానికి, మా దేహానికి, మా ఆలోచనకు, మా తలంపుకు, మా ఆరోగ్యానికి ఇవన్నీ ఉపయోగకరాలు, ఉపయోగకరములు. మీరు వీటిని మాకు నేర్పించండి. నేర్చుకున్నటకు నీ యొద్ద యేసు నిన్ను కూర్చుండి విందునయ్యా అనే మాట మీరు మాకు నేర్పించండి. నీ వాక్యమును నేర్పించండి, జ్ఞానమును నేర్పించండి. తనకు కలిగిన వాటిని అమ్మి జ్ఞానము సంపాదించుకో అన్నావు. ఆ జ్ఞానము నీవు మాకు ఇవ్వండి. వెర్రితనం మా నుంచి తీసివేయండి. అవునైనా క్రమబద్ధమైన జీవితం, అనుకూలమైన జీవితం, క్రీస్తు మెచ్చే జీవితం, ఆ విలువైన జీవితాన్ని మీరు మాకు దయచేయమని సమయాన్ని వేడుకుంటున్నాను. మట్టుకు సమస్త మెరుగున దేవుడు అని సర్వాధికారి అని పాదములకు వందనములు చెల్లిస్తూ ఇటీవల అనేక మాటలను మీరు మాకు నేర్పించండి. మేము తెలుసుకునేలాగా, గ్రహించలాగా, వినులాగా మీరు మాకు సహాయం చేస్తారని స్తుతిస్తున్నాం. సమస్తము నీ పాదములకు అర్పిస్తూ ఉండగా ఈ దినం నీ నామమున ప్రారంభిస్తున్నాం. తోడై రక్షకుడవైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించగలను. ఆమేన్.